అంటే శివునికి ఎంతో ప్రీతికరమైన రోజు. పార్వతీదేవికి కూడా ఈ మాసం అంటే చాలా ఇష్టం. ఈ మాసంలో కేదేశ్వర వ్రత కథ చదివినా, విన్నా, లేకుండా మనం నిర్వహించిన చాలా పుణ్యం అయితే లభిస్తుంది. దానికి సంబంధించిన ఒక కథ అయితే ఉంది. ఆ కథను మనం ఇప్పుడు విందాం ఫ్రెండ్స్. కేదార వ్రతం అనే మహావ్రతం అన్ని విధాల మనకు అభివృద్ధికి దోహదపడుతుంది. ఈ వ్రతాన్ని చేసి పార్వతీదేవి తన భర్త శరీరంలో సగభాగాన్ని సంపాదించుకుంది. ఎంతో మంది మునీశ్వర్లు కేదేశ్వర వ్రతం నిష్ఠతో ఇరవై ఒక్కసార్లు చేసి తమ మనసులో కోరికలు సాధించారు. ఈ వ్రతం ఆచరించేవారు భూలోకంలో సర్వసుఖాలు పొంది అంత్యమున శివుని చెంతకి చేరి మహా ఆనందం పొందుతారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర భేదం లేకుండా స్త్రీ పురుషులు ఎవరైనా ఈ వ్రతాన్ని చేయొచ్చు. అది కైలాసం. ఒకనాడు శివుడు పార్వతీ సమేతుడై కొలివి కొలువై ఉన్నాడు. బ్రహ్మ, విష్ణు దేవతలు, నారద, తుంబాది మునీంద్రులు, ప్రథమగణులు శివుడు సేవిస్తూ ఉన్నారు. శివుని ప్రథమ గణంలో ముఖ్యుడు భృంగిరిటి. అతడు హాస్యప్రియుడు, నాట్యకళా కోవిదుడు కూడా. శివుని సభలో శివ ఆజ్ఞ పొంది రంభ నృత్యం చేస్తూ ఉంది. అద్భుత లాస్య విన్యాసాలను కొనసాగిస్తున్న రంభతో పోటీగా హాస్యనాట్యాన్ని చేయసాగాడు భృంగిరిటి. అతని హాస్య భంగిమలు సభలో అందరికీ, చివరికి ఆది దంపతులైన పరమ పార్వతీ పరమేశ్వరులు కూడా కడుపుబ్బా నవ్వించాయి. కైలాస పర్వతం నవ్వులతో ప్రతిధ్వనించింది. అతని హాస్య నటనకి సంతోషించిన నటరాజు శివుడు అతని దగ్గరికి పిలిచి అతన్ని పరమ సంతోషంతో సన్మానించాడు. శివునిచే సన్మానం పొందటంతో జన్మ ధన్యమైందని భావించిన భృంగిరిటి అతని నృత్యాన్ని మిగిలిన దేవతలను కూడా ప్రశంసించారు. అదంతా శివానుగ్రహం భావించిన భృంగిరిటి పరమభక్తితో పరమేశ్వరునికి ప్రదక్షిణలు నమస్కారాలు చేశాడు. పార్వతీదేవి మాత్రం అక్కడే ఉంది. కానీ పార్వతీదేవిని విడిచి అతను ఒక్కడే శివునికి ప్రదక్షిణ చేసింది పార్వతీదేవిగా భావించింది. కానీ ఆ సమయంలో ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది. సభ ముగిసింది. పిమ్మట ఏకాంతంలో పార్వతి శివునితో ఇలా అంది. స్వామి, వీడు నీకు నమస్కరించాడు, కానీ నన్ను ఏ విధంగా గౌరవించలేదు. కారణం ఏమిటి అని ప్రశ్నిస్తుంది. శివుడు వాత్సల్యపూర్వకంగా ఆమె కేసి చూస్తూ, పార్వతి, జ్ఞానం కోరేవాడు శివుడు మాత్రమే నమస్కరిస్తారు. వారికి ఏ శక్తితో పని లేదు. అందువల్ల నాకు నమస్కరించి ఊరుకున్నాడు జ్ఞాని అయిన భృంగిరిటి. భర్త మాటలు విన్న పార్వతికి ఆదిశక్తిగా మార్చాయి. ఉగ్రి అయిన పార్వతి భర్తతో తన శక్తులన్నింటినీ స్వాధీనం చేసుకుని ఆగ్రహంతో కైలాసం వదిలి భూలోకంలో ఉన్న గౌతమి తీరాన ఉన్న గౌతమి ఆశ్రమానికి వచ్చింది. ఆమె ఆశ్రమాన్ని చేరేసరికి ఆశ్రమంలో గౌతమ మహర్షి లేరు. అతని పండ్లు యజ్ఞ సమితిలో ఏరుకోవడానికి అడవిలోకి వెళ్ళాడు. ఆయన తిరిగి వచ్చేటప్పటికి ఆశ్రమం అంతా మహా తేజస్సుతో నిండి ఉంది. చూసి ఆశ్చర్యపోయాడు. కుటీరంలో అడుగు పెట్టిన అతని కుటీరమాత పార్వతి దర్శనమైంది.
పార్వతీదేవికి సాష్టాంగ నమస్కారం చేసి అతిథి మర్యాదలు చేసి ఆ తర్వాత సావధానంగా ఆ తల్లితో గౌతమ మహర్షి ఇలా పలకసాగాడు. అమ్మా, నీ రాకతో నా ఆశ్రమం, నీ దర్శనంతో నా జన్మ పావనమైనవి. నీ రాక కారణమేమని చెప్పమని ప్రార్థించాను. ఉమాదేవి జరిగిన విషయమంతా చెప్పి, మునీశ్వర, శివునిలో నేను అర్ధభాగం కావాలంటే ఏం చెయ్యాలి? దానికి ఏమైనా వ్రతం ఉందా? అటు వ్రతం ఎంత కష్టమైనా సరే ఉపదేశించుము. నేను ఆ వ్రతాన్ని ఆచరించి నా భర్తలో సగభాగం అవుతాను. అమ్మ కోరికను విన్న సర్వశాస్త్ర పురాణాల్లో విషయాన్ని పరిశీలించి ఇటువంటి కోరికలు తీర్చగలేది ఒకే ఒక వ్రతం కేదార్ కేదారేశ్వర వ్రతం ఒకటి ఉందని గ్రహించి ఆమెను కేదార్ కేదారేశ్వర వ్రతం చేయమన్నాడు. వ్రతం ఈ విధంగా శాస్త్రీయంగా తెలియచేయమని కోరుతుంది పార్వతీదేవి. కేదారేశ్వర వ్రతం తెలియచేయసాగాడు గౌతముడు. అమ్మా, సర్వ సృష్టి స్థితి లయకారిణివి నీవు, నీకు తెలియని విషయాలుండవా? సరే, తల్లి తన బిడ్డ లోకం పేరు రావాలని కోరుకుంటుంది. అందుచే అన్నీ తెలిసినా నీవు నా ద్వారా లోకానికి కేదారేశ్వర వ్రతం యొక్క గొప్పతనం తెలియచేయాలనే భాగ్యాన్ని నాకు ప్రసాదించావు, ధన్యుని. భాద్రపద శుద్ధ అష్టమి నాడు స్నానం చేసి శుచిగా ఉండి పవిత్రమైన స్థలమున కొంత కొత్త పంచెను పరిచి దాని మీద ధ్యానం రాశిగా పోవాలి. ఇరవై ఒక్క చుట్లు నూలు దారం చుట్టి ఆ పైన పట్టుబట్ట చుట్టబెట్టి ఒక పూర్ణ కుంభం అంటే ఇత్తడి చెంబు ఉంచి దానిలో నవరత్నాలు లేదా బంగారం, ప్రస్తుతం మనకి అంత ధనం వారు ఉన్నవారు చేస్తారు, ధనం లేని వారు నవధాన్యాలు పోసి ఒక రూపాయి బిళ్ళ ఉంచుతారు. పట్టుదారాలతో కానీ నూలు దారాలతో కానీ ఇరవై ఒక్క పోగులతో ఇరవై ఒక్క ముడులతో రెండు తోరాలు తయారు చేసి వానికి కూడా పూజ చేసి వ్రతం అయ్యాక ఒకటి చేతికి కట్టుకోవాలి, ఇంకోటి దేవుని వద్ద ఉంచాలి. సాయంకాలం దాకా ఉపవాసం ఉండి ప్రదోష వేళ దాటిన తర్వాత కేదారేశ్వర పూజ చేయాలి. ఇరవై ఒక్క మంది బ్రాహ్మణుని పిలిచి పురోహితులతో సహా వారందరినీ ముందుగా పూజించి మంత్రోక్తంగా వారి చేత కలశాన్ని ప్రతిష్ఠింపచేసి ఆ కలశంలో శ్రీ ఉమా కేదార్ ఈశ్వరుని ఆవాహన చేసి చందనం, అగరు, కస్తూరి, కుంకుమ పువ్వులతో షోడోపచార పూజ చేసి గోధుమ పిండితో చేసిన పాలు, పాయసం, నెయ్యి, ఫలము మున్నగ వానితో అన్నం నైవేద్యం పెట్టి తాంబూలం నీరాజ. అంటే ఆ యుగంలో దాన ధర్మాలు భారీ స్థాయిలో ఉండేవి. ప్రస్తుత కాలంలో సామాన్యులకు అంత ఆర్థిక పరిస్థితి లేదు కదా, అందువల్ల తమకున్న పరిధిలో ఒక బ్రాహ్మణుని పిలుచుకుని యథాశక్తిగా చేసినా సరిపోతుంది. ఆ పిలిచిన బ్రాహ్మణుడికి పురోహితుడికి మంచి దక్షిణ ఇచ్చి వారికి భోజనాలు పెట్టి ఆనాటి వ్రతం శ్రద్ధాభక్తులతో పూర్తి చేయాలి. బ్రాహ్మణులు కొన్ని నియమ నిష్ఠలతో అనుష్ఠానంతో ఉంటారు కాబట్టి వారికి మడికి తగినట్లు భోజనం ఏర్పాట్లు చేయాలి. లేకపోతే స్వయం పాకం ఇచ్చినా సరిపోతుంది. ఈ విధంగా ఇరవై ఒక్క రోజులు ఈ వ్రతం చేసి ఆ పరమేశ్వరుడు సంతృప్తి చెంది వారి మనోభిష్టాన్ని తీరుస్తారు.
ప్రస్తుతం అయితే కేదారేశ్వర వ్రతం మాత్రమే చేస్తున్నారు. భాద్రపద శుద్ధ అష్టమి నుండి భాద్రపద బహుళ అమావాస్య దాకా అంటే ఇరవై ఒక్క రోజులు ఈ వ్రతాన్ని చేసేవారంట పూర్వకాలం. ఓ క్రమాన ఈ వ్రతం ఒక రోజుకే నేడు పరిమితం అయిపోయింది. ఎవరైతే వ్రతాన్ని శ్రద్ధా భక్తులతో చేస్తారో వారికి వారి మనోభీష్టాన్ని శివుడు తప్పక తీరుస్తాడని చెప్తాడు గౌతముడు. శ్రద్ధగా వింటుంది పార్వతీదేవి. గౌతమ మునిని గురువుగా నిలుపుకుని పరమ శ్రద్ధ భక్తులతో ఇరవై ఒక్క రోజుల పాటు అతి నియమ నిష్ఠలతో శివుని పూజిస్తుంది పార్వతీదేవి. ఆమె పూజ ఫలించింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. వరం ఏం కావాలో కోరుకో అన్నాడు. అతని శరీరంలో సగభాగం ఆమె కోరింది. నవ్వుతూ అనుగ్రహిస్తాడు శివుడు. ఆనాటి నుండి శివుడు అర్ధనారీ అర్ధనారీశ్వరుడు అయ్యాడు. అదే శివుడు విశిష్ట. జీవితంలో అన్ని విధాలుగా తన భార్య సగస్థానం ఇచ్చాడు. ప్రతి పురుషుడు తన భార్యకు అన్ని విధాలుగా తన జీవితంలో సగస్థానం ఇవ్వాలి. అంటే ప్రతి భర్త తన భార్యతో అన్ని విషయాలు సంప్రదించి ఒకరినొకరు చర్చించుకుని ఒక నిర్ణయానికి వచ్చి తమ పనులు అమలు చేసుకోవడం ద్వారా తమ జీవితాన్ని చక్కదిద్దుకుంటే అందరూ సుఖజీవనం సాగించవచ్చు. ఇంత అంతటితో సంతృప్తి చెందితే ఆమె జగన్మాత ఎందుకు అవుతుంది? స్త్రీజాతి అన్ని అందరికీ తనలాంటి అదృష్టం కలగాలని వాంఛించింది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడితో ఈ విధంగా కోరింది. ఓ జగత్పిత, మూడు లోకాల్లో ఎవరైనా ఈ కేదారేశ్వర వ్రతం చేస్తే వారిని కూడా మీరు అనుగ్రహించాలని ప్రార్థిస్తుంది. శివుడు అట్లే తథాస్తు అని వరమిస్తాడు పార్వతీదేవికి. పార్వతి పరమేశ్వరుడితో కైలాసం చేరింది. కాలం గడుస్తుంది. కైలాసంలో చిత్రాంగ గంధర్వుడు ఈ వ్రతం గురించి నందీశ్వరుడు ద్వారా తెలుసుకున్నాడు. మహాశక్తివంతమైన ఈ వ్రతాన్ని భూలోక వాసులకు తెలియచేసి వారితో ధన్యం చేసుకుంటారని గ్రహించాడు. వెంటనే తన కోరికను ఆచరణలో పెట్టాడు. ఉజ్జయిని నగరాధీశుడు వజ్రదంతుడికి వ్రతం ఉపదేశించాడు చిత్రాంగుడు. పది మందికి మేలు చేసే పని ఏదైనా వీలైనంత ప్రచారం చేయాలనే విషయం చిత్రాంగుడు పాత్ర ద్వారా మనం గ్రహించి ఆచరించాలి. చిత్రాంగుడు చెప్పిన శ్రీ కేదారేశ్వర వ్రతాన్ని భక్తి శ్రద్ధతో చక్కగా ఆచరించాడు వజ్రదంతుడు. ఫలితంగా శివానుగ్రహం వల్ల భూమండలానికి చక్రవర్తి అయ్యాడు. వ్రత మహత్యం గ్రహించిన వజ్రదంతుడు తన ప్రజలంతా సుఖపడాలనే కోరికతో ఈ వ్రతాన్ని రాజ్యంలో ప్రజలంతా ఆచరించాలని దండోరా వేయించాడు. ఆ నగరంలో ఒక వైశ్యుడున్నాడు. అతను మహా నిరుపేద. అతనికి ఇద్దరు కుమారులు. పెద్ద కుమార్తె పేరు పుణ్యవతి, చిన్న కుమార్తె పేరు భాగ్యవతి. కేదారేశ్వర వ్రత మహత్యం గురించి విన్న ఆ బాలికలు ఇద్దరు ఆ వ్రతం చేయాలని సంకల్పించి తన కోరికని తండ్రికి చెప్పారు. తండ్రి తన కోరిక విని చాలా బాధపడ్డాడు. ఎందుకంటే తను ఆర్థిక దుస్థితి తెలిపాడు. దైవం మీద భారం వేసి తమను వ్రతం చేయడానికి అనుమతించమని తండ్రిని కోరారు ఆ బాలికలు. శివుడిపై ఆ బాలికలు గల భక్తికి సంతసించి సరే అన్నాడు షావుకారు. పుణ్యవతి భాగ్యవతులు శివునిపై భారం వేసి శుచిగా స్నానం చేసి ఒక వటవృక్షం మొదట శుభ్రం చేసి వ్రతం చేయడానికి సిద్ధపడ్డారు. వ్రత సామాగ్రి ఏది వారి వద్ద లేదు. ఓం నమ శివాయ అంటూ శివుడినే ధ్యానించసాగారు ఆ బాలికలు. శివకృప వారిపై పడటంతో పూజకు కావాల్సిన సమస్త వస్తువులు అక్కడికి చేరాయి. శివానుగ్రహం కలవారికి అసాధ్యం కానిది ఏముంది? ఇరవై ఒక్క రోజులు శ్రద్ధాభక్తితో ఆ ఇద్దరు సోదరీమణులు శ్రీ కేదారేశ్వర వ్రతాన్ని శ్రద్ధగా పూర్తి చేశారు. ఫలితంగా పార్వతి సమేత శంకరుడు వారికి దర్శనమిచ్చి వారికి ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యములు, అందమైన రూపాన్ని ప్రసాదించి అదృశ్యమయ్యారు. దానం, అందం, యుక్త వయసులో ఉన్న ఆ కన్యల వివాహం ఆడ వివిధ దేశ రాకుమారులు ఆరాటపడ్డారు. సాహస పరాక్రమంతో పాటు మంచి అందగాలు అయిన ఉజ్జయిని చోళరాజులు పుణ్యవతిని, భాగవతిని వివాహం ఆడారు. కుమార్తెలు మహారాణులు అవడంతో వారి తండ్రి కూడా భాగ్యవంతుడయ్యాడు. పుణ్యవతి, భాగ్యవతి రాజభోగాలు అనుభవిస్తూ సంతానవంతులై తండ్రి కూడా సంతోషాన్ని కలిగించారు. రోజులు ఎప్పుడు ఒకే విధంగా ఉండవు. కాలం, పరిస్థితులు మనిషిలో అనూహ్యమైన మార్పులు తీసుకువస్తాయి. భాగ్యవతికి అందం, ఐశ్వర్యం, మహారాణి హోదా తెలియకుండానే ఆమెలో గర్వం నింపాయి. ఎప్పుడైతే మనలో గర్వం పెరుగుతుందో మన పతనం ప్రారంభం అవుతుందని గ్రహించండి. భాగ్యవతి అందుకు మినహాయింపు కాదు. కేదారేశ్వర వ్రతాన్ని ఇరవై ఒక్క రోజు వరుసగా కానీ, ఇరవై ఒక్క సంవత్సరాల పాటు భాద్రపద మాసంలో, కార్తీక మాసంలో కానీ ఒక రోజు చేయాలి. ధనగర్వం తలకెక్కిన భాగ్యవతి కేదారేశ్వర వ్రతం పట్ల నిర్లక్ష్యం వహించి వ్రతం చేయడం మానివేసింది. ఫలితంగా వ్యతిరేకం రావడం ప్రారంభమైంది. దాని ఫలితంగా అకారణంగా భర్త ఆగ్రహానికి గురై బిడ్డతో సహా అడవుల్లో వదిలివేయబడింది భాగ్యవతి. ధనమదంతో దైవాన్ని నిర్లక్ష్యం చేస్తే కలిగే ఫలితాలు చెడుగానే ఉంటాయని తెలుసుకోవాలి. అడవిని విడవబడిన ఆమె ఒక కోయదొర తండ్రిలా ఆదరించాడు. ఒకనాడు భాగ్యవతి తన కుమారుని పిలిచి, నాయనా, మీ ఉజ్జయిని నగరంలో మహారాణి, ఆమె దగ్గరికి వెళ్ళి ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితి తెలియచేసి ఏదైనా ఆమె నుంచి సహాయం పొందు అని చెప్పి కుమారుని ఉజ్జయినికి పంపింది. సరే అనేసి కుమారుడు బహు ప్రయాసపడి పెద్దమ్మ దగ్గరికి చేరి తన పరిస్థితిని వివరించారు. పరిస్థితిని అర్థం చేసుకున్న ఆమె చాలా ధనాన్ని మూటకట్టి చెల్లెలు కుమారుడికి ఇచ్చింది. వారు బయలుదేరి అడవిలో వస్తుండగా భగవంతుడు అదృశ్య రూపంలో వచ్చి ఆ ధనాన్ని మాయం చేశాడు. కుర్రవాడు బోరని ఏడుస్తాడు. పెద్దమ్మ దగ్గరికి మళ్ళీ వెళ్ళి పరిస్థితి వివరించి చెప్తాడు. ధనం మరలా మూట కట్టి ఇచ్చింది ఆమె. ఆ ధనంతో ఆ కుర్రవాడు అడవి బాట పట్టాడు. దారిలో మరలా భగవంతుడు ఆ ధనాన్ని పట్టుకోపోతే, బిడ్డ, మీకు ఇన్ని కష్టాలు రావడానికి కారణం మీ తల్లి ధన గర్వంతో మహామహినాత్మమైన కేదారేశ్వర వ్రతాన్ని మధ్యలో వదిలిపెట్టింది. దాని ఫలితమే మీకు ఇన్ని కష్టాలని మాయమయ్యాడు. బాలుడికి తమ కష్టాలు అర్థమైంది. ఏం చేయాలో అర్థం కాలేదు. మరలా ఏడుస్తూ పెద్దమ్మ దగ్గరికి చేరి జరిగిన కథంతా చెప్పాడు. పరిస్థితి పూర్తిగా అర్థమైంది పుణ్యవతి. ఉత్తర క్షణం ఆమె యథావిధిగా తన చెల్లెలు కుమారుడిచే శ్రీ కేదారేశ్వర వ్రతాన్ని చేయించింది. కష్టంలో ఉన్నప్పుడు తప్పనిసరిగా దైవ దర్శనం, దైవ వ్రతాలు చేయడం ద్వారా మనకి మంచి కలుగుతుంది. పిమ్మట పుణ్యవతి ఆ బాలుడికి మరింత ఎక్కువ ధనాన్ని మూటకట్టి ఇచ్చి, నాయనా, మీకు ఇన్ని కష్టాలు రావడానికి కారణం శ్రీ కేదారేశ్వర వ్రతాన్ని మీ అమ్మ విడిచిపెట్టడం. ఇప్పటికైనా ఆమె బుద్ధి తెచ్చుకుని మీ అమ్మను కేదారేశ్వర స్వామి వ్రతం చేసి కష్టాల నుంచి విముక్తి పొందమని నేను చెప్పానని చెప్పు అని చెప్పి పంపిస్తుంది. అతడు శ్రీ కేదారేశ్వరుని స్మరిస్తూ దారిలో ఆ పరమేశ్వరుడు దయతో అంతకు ముందు పోగొట్టుకున్న ధనం దొరికింది. దొంగలించిన వాడు తిరిగి ఇచ్చినవాడు ఆ శివుడేనని ఆ బాలుడికి ఎలా తెలుస్తుంది? పరమశివుని లీలలు మహాయోగులకే అర్థం కానిదే ఆ పసిబాలుడికి ఎలా తెలుస్తుంది? అతడు తల్లిని సమీపించి జరిగిన కథ చెప్పి, అమ్మా, శివుడిని వదలవద్దు అన్నాడు. ఆమె గుండె పొరల్లో అడుగున ఉన్న శివుడు మళ్ళీ ఆమె హృదయంలోకి వచ్చాడు. తను చేసిన తప్పు అర్థమైంది. శివుడు ఎప్పుడైతే ఆమె స్మరణలోకి వచ్చాడో పరిస్థితులు చికచికా మారాయి. ఆమె కొడుకు తన వద్దనున్న బలంతో చతురంగ బలాల్ని సమకూర్చుకుని తల్లితో చోళదేశపు రాజధానికి వెళ్ళింది. ప్రయోజకుడైన కుమారుని భార్యను చూచేసరికి రాజువారికి ఆదరించాడు. జీవితాంతం భాగ్యవతి ఈ వ్రతాన్ని ఆచరించి సకల విధాల జీవితాన్ని తృప్తిగా గడిపింది. శివుడిని నమ్ముకున్న వారికి శివుడు అన్ని విధాలుగా కాపాడుతాడు. ఆమె స్ఫూర్తితో ఆమె భర్త చోళరాజు కూడా ఈ వ్రతం ఆచరించి చక్రవర్తి అయ్యాడు. ఆ కుటుంబం అంతా సుఖంగా జీవించారు జీవితాంతం. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు ఆయువుని, ఆరోగ్యాన్ని, భోగభాగ్యాన్ని, కీర్తిని పొందగలరు. గౌతమ మహర్షి చెప్పిన ఈ కేదారేశ్వర వ్రతం చెయ్యండి, అన్ని విధాలుగా అభివృద్ధి పొందండి. అంటే ఈ మాసంలో చేయాలనుకునే వాళ్ళు చేస్తారు, అంటే ఉన్న వాళ్ళు చేస్తారు, చేపించుకునే వాళ్ళు చేస్తారు. ఈ వ్రతాన్ని చేయలేకపోయినా కనీసం ఈ కథని, వ్రత కథని ఇంట్లో చదువుకున్న మనస్ఫూర్తిగా మనకు శివుడి అనుగ్రహం కలుగుతుంది అనేసి చాలా మంది నమ్మకం. ఎందుకంటే చాలా వరకు చేయలేని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ కథని శ్రవణం చేయడం ద్వారా, ఈ కథని ఇంట్లో శ్రవణం చేయడం, వినడం ద్వారా, చదవడం ద్వారా మనకి కొంతవరకు ఉపశమనం అయితే కలుగుతుంది అని చెప్తుంటారు. మీకు ఈ కథ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.